Hello అండి, నేను మీ dr gampala Sirisha. ఈరోజు మన యూట్యూబ్ కామెంట్ బాక్స్లో అడుగుతున్న క్వశ్చన్స్కి నేను కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తాను. సో ఇప్పటి నుంచి మనకి ఉన్న టైం బట్టి యాక్చువల్గా లైవ్ చేద్దామని అనుకుంటే టైం సెట్ అవ్వట్లేదు అనమాట. ఆ టైమ్స్లో చేయాల్సి వస్తుంది, ఓపీ హాస్పిటల్ బిజీ అంతా అయిపోయిన తర్వాత. సో మీ కామన్ క్వశ్చన్స్కి నేను చిన్న వీడియో రూపంలో ఆన్ అండ్ ఆఫ్ మధ్య మధ్యలో ఆన్సర్స్ చేస్తూ ఉంటాను. సో మనం ఈరోజు కొన్ని క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. So first question, madam pregnancy left side వస్తుందా రైట్ సైడ్ వస్తుందా అని చెప్పి ఒకళ్ళు అడుగుతున్నారండి. యాక్చువల్గా pregnancy అనేది రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఎటు సైడ్ ఉండదు. గర్భసంచి అనేది మనకి ఒకటే ఉంటుంది మధ్యలో పెల్విస్లో. సో గర్భసంచిలో pregnancy వస్తుంది. కాకపోతే చాలామంది ఏంటంటే మూమెంట్స్, baby movements అప్పుడు కన్ఫ్యూజన్ అవుతూ ఉంటారన్నమాట. రైట్ సైడ్ బేబీ తిరుగుతుంది, లెఫ్ట్ సైడ్ తిరుగుతుంది కాబట్టి ఒక సైడ్ pregnancy ఉందేమో అని చెప్పి. యాక్చువల్గా బేబీ బ్యాక్ ఇట్లా వెన్నుపూసున్న సైడ్ ఏమో జనరల్గా మూమెంట్స్ తెలియకుండా ఉంటాయి. ఎటు సైడ్ అయితే లిమ్స్ కాళ్ళు చేతులు ఉంటాయో అటు సైడ్ అనేది మూమెంట్స్ ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి అనమాట. దానివల్ల ఒక సైడ్కి pregnancy ఉందని అనుకుంటారు, అంతే తప్ప ఒక సైడ్కి pregnancy ఉండదు. కొన్ని కండిషన్స్లో ఏంటి అంటే గర్భసంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, లైక్ binornuate uterus, అట్లా యూట్రస్ ఎనామలీస్ ఉన్నప్పుడు టూ హార్న్స్ అంటే గర్భసంచి రెండు గదుల్లాగా ఉంటే అప్పుడు ఒక సైడ్ ఉండే ఛాన్స్ ఉంటుంది, అంతే తప్ప యూజువల్గా pregnancy అనేది మధ్యలోనే ఉంటుంది, సైడ్కి ఏమీ ఉండదు. ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే, మేడం నాకు fourth month cervical length two point eight ఉంది, దీనికి cervical stitch అవసరమా అని చెప్పి అడుగుతున్నారండి. యాక్చువల్గా మనం సర్వైకల్ లెంత్ అనేది టూ పాయింట్ ఫైవ్ కంటే తక్కువగా ఉంటే స్టిచ్చెస్ వేస్తామన్నమాట. Otherwise cervical length two point five centimetres కంటే ఎక్కువ ఉన్నప్పుడు జనరల్గా స్టిచ్చెస్ అవసరం పడదు. ఒక్కొక్కసారి కొన్ని రేర్ కండిషన్స్లో ముందు రిపీటెడ్గా అబార్షన్స్ అయినప్పుడు కానీ, లేకుంటే ట్విన్ pregnancy ఉన్నా కానీ, ముందు నెలలు నిండకుండా నొప్పులు రావటం, ప్రీటర్మ్ లేబర్ కండిషన్స్, ఇలాంటి కండిషన్స్లో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి కొంతమంది గైనకాలజిస్టులు సజెస్ట్ చేస్తారు. Otherwise cervical length two point five above ఉంటే నార్మల్గా తీసుకోవచ్చు. ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే, మేడం నాకు ఏజ్ థర్టీ వన్ ఉంది, White డిశ్చార్జ్ అవుతుంది, పొత్తి కడుపులో నొప్పి ఉంది, ఏమైనా ప్రాబ్లం అవుతుందా? జనరల్గా White డిశ్చార్జ్ అనేది మనకి పీరియడ్తో పాటుగా ఫ్లక్చుయేషన్స్ వస్తూ ఉంటాయి. లైక్ ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు White డిశ్చార్జ్ ఎక్కువగా ఉంటుంది, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు White డిశ్చార్జ్ తక్కువగా ఉంటుంది. కాబట్టి పీరియడ్ రావడానికి ముందు, పీరియడ్ అయిపోయిన ఇమ్మీడియట్గా తర్వాత, అండ్ ఎగ్ రిలీజ్ టైంలో కానీ pregnancy టైంలో కానీ ఇలా White డిశ్చార్జ్ ఉండటం నార్మలే అనమాట. మీకు ఎప్పుడైతే దురద, మంట కానీ, పొత్తి కడుపులో నొప్పి ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మాత్రము White డిశ్చార్జ్ ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే ఛాన్స్ ఉంది, అప్పుడు ట్రీట్మెంట్ తీసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే White డిశ్చార్జ్ మీరు మందులు వాడినా తగ్గట్లేదు, రిపీటెడ్గా వస్తుంది అని చెప్పి చాలామంది క్యాన్సర్ ఉందేమో కంగారు పడుతూ ఉంటారు. మనం అంత కంగారు పడే బదులు ఒక సింపుల్గా Pap smear టెస్ట్ చేసేసుకుంటే మనకి క్యాన్సర్ని మనం ఒక పది సంవత్సరాల ముందే ప్రీ క్యాన్సర్ స్టేజ్లోనే ప్యాప్స్మియర్లో పసిగొట్టవచ్చు. సో మీరు అంత కంగారు పడే బదులు త్రీ ఇయర్స్కి ఒకసారి Pap smear టెస్ట్ చేయించుకుంటే సరిపోతుంది. సో నా వీడియోస్ చూసిన తర్వాత చాలామంది Pap smear కూడా చేయించుకున్నారండి నా దగ్గరికి వచ్చి. Pap smear అనేది సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ని ఒక పది సంవత్సరాల ముందే కనిపెడుతుంది. కాబట్టి మీరు రెగ్యులర్గా ప్యాప్స్మియర్స్ అనేది త్రీ ఇయర్స్కి ఒకసారి చేయించుకుంటూ ఉండండి, ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, మేడం నాకు Period ట్వంటీ ఫస్ట్కి రావాలి కానీ థర్టీన్త్కి బ్లీడింగ్ కనిపించింది, ఇది implantation బ్లీడింగా, pregnancy చేంజెస్ ఉన్నాయా లేకుంటే Period ముందుగా వచ్చిందా అని చెప్పి అడుగుతున్నారండి. యాక్చువల్గా implantation బ్లీడింగ్కి పీరియడ్కి తేడా ఏముంటుంది? లైక్ implantation బ్లీడింగ్ అయితే మనకి ఎగ్ రిలీజ్ ఓవ్యులేషన్ టైం తర్వాత అంటే around fourteenth fifteenth day egg release ovulation ఉంటుంది కదా, దాని తర్వాత ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ తర్వాత జనరల్గా మినిమం బ్లీడింగ్ లాగా కొంతమందికి కనిపిస్తుంది. అంటే అందరికీ implantation బ్లీడింగ్ ఉండాలని లేదు, pregnancy వచ్చిన వాళ్ళందరికీ కొందరికి implantation బ్లీడింగ్ కనిపిస్తుంది. అది జనరల్గా కొన్ని అవర్స్లో జనరల్గా తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. మనకి Period బ్లీడింగ్ అయితే కంటిన్యూగా ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది కదా. సో implantation బ్లీడింగ్ అనేది జనరల్గా వన్ డేలో తగ్గిపోతుంది, లేకుంటే కొన్ని అవర్స్లో తగ్గిపోతుంది. కానీ pregnancy కన్ఫర్మేషన్ మాత్రం మీకు ఇన్ కేసు Period మిస్ అయితే pregnancy టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే మనకి హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే, White డిశ్చార్జ్ curdy వైట్గా అవుతుంది మేడం, పర్వాలేదా? లైక్ యాక్చువల్గా White డిశ్చార్జ్ పెరుగు తొలకలాగా curdy వైట్గా అవటం అనేది జనరల్గా itching దురదతో కూడుకొని ఉంటుందండి. ఇది జనరల్గా ఫంగస్ ఇన్ఫెక్షన్తో అసోసియేట్ ఉంటుందన్నమాట. సో మీరు దగ్గరలో doctor గారి కన్సల్టేషన్ తీసుకొని ఫంగల్ ఇన్ఫెక్షన్కి మెడిసిన్ వాడితే సరిపోతుంది. ఇంకొకటి ఏంటి అంటే, మేడం నాకు టూ మంత్స్ నుంచి periods రావటం లేదు, pregnancy టెస్ట్ చేస్తే నెగిటివ్ వస్తుంది అండ్ ఎండోమెట్రియం కూడా థిన్గా ఉంది, సో ఇది pregnancy రాకపోవటానికి కారణం ఏంటి అని చెప్పి అడుగుతున్నారండి. యాక్చువల్గా టూ మంత్స్ నుంచి periods రావట్లేదు అంటే జనరల్గా మీకు pregnancy టెస్ట్ కూడా ఫస్ట్ Period మిస్ అయినప్పుడు ఎంగేజ్ వాళ్ళలో ఎవరికైనా మనం pregnancy టెస్ట్ చేసుకొని చూస్తాం. సో pregnancy టెస్ట్ నెగిటివ్ ఉంది అంటే వేరే హార్మోన్ ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉండుండొచ్చు అనమాట. సో మీకు pcod కానీ థైరాయిడ్ ప్రాబ్లం కానీ లేకుంటే ప్రొలాక్టిన్ లెవెల్స్ రైజ్ అవటం, కొన్ని రకాల హార్మోన్ టెస్టులు మీ gynecologist doctor గారి కన్సల్టేషన్తో తీసుకుంటే మీకు ఏం ప్రాబ్లం ఉంది దానికి తగ్గట్టుగా సరి చేసుకోవడానికి వీలవుతుంది. నిన్న ఓపీకి ఒక ఆవిడ నా దగ్గరకు వచ్చారు, తనకి సిక్స్ మంత్స్ నుంచి Period రాలేదు. సిక్స్ మంత్స్ నుంచి Period రానప్పుడు ఎండోమెట్రియం ఏమవుతుంది, గర్భసంచి లోపల ఎండోమెట్రియం పొరలంతా పేరుకొని పోయి ఉంటాయి. తనకి endometrium thickness twenty two mm ఉంది. సో మీకు Period రానప్పుడు సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ వరకు వెయిట్ చేయకుండా మీకు pregnancy లేదు, టూ మంత్స్ త్రీ మంత్స్ అవుతుంది Period రావట్లేదు అంటే వెంటనే మీ దగ్గరలో gynecologist doctor కన్సల్టేషన్ తీసుకొని మీకు ఏ రకమైన ప్రాబ్లం ఉంది అని చెప్పి దానికి మెడిసిన్స్ వాడటంతో పాటు మెయిన్గా మీ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోండి. లైక్ హెల్దీ ఫుడ్ తీసుకోవటము, ఎక్సర్సైజ్ వాకింగ్ అనేది చేయటము, స్ట్రెస్ లేకుండా చూసుకోవటము, స్లీప్ డిస్టర్బెన్సెస్ లేకుండా చూసుకోవటం, ఇలాంటి చేంజెస్ చేసుకోండి. ఓకేనా? సో మన నెక్స్ట్ వీడియోలో ఇలా మనకి కామన్గా అడుగుతున్న క్వశ్చన్స్ ఇంకొన్ని ఆన్సర్ చేస్తానండి. ఓకేనా? Thank you.